కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరం గ్రామంలో కాన్వాయి పై నుంచి అభిమానులకు అభివాదం చేసి కిందకు దిగుతున్న సమయంలో బాలయ్య బాబు కాన్వాయి పై నుంచి కాలు జారి ప్రమాదం తప్పింది. ఇక్కడి నుంచి బయలుదేరిన బాలకృష్ణ కోసిగి బహిరంగ సభలో మాట్లాడుతూ దేశ రాజకీయాలను ప్రజలకు తెలియజేసిన మహనీయుడు స్వర్గీయులు ఎన్టీఆర్, చంద్రబాబు IT శాఖను మొట్టమొదటిసారిగా తెచ్చిన వ్యక్తి అని అన్నారు.
చేయి అందించి ఈ రాజకీయాల్లో పదవులకు దూరంగా ఉన్న మీ అందరినీ తీసుకొచ్చి అధికార పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.
మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అందుకే ఆయన చేపట్టిన పథకాలన్నీ ఎంతో సాహసోపేతమైనవి, అలాగే ప్రజలకు సానుకూల్యమైనవి కూడా, సానుకూల్యమైనవి. మరి కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చింది ఎవరు? ఇవాళ ఆహార పథకం అని దాని పేరు మార్చి అందరూ వాళ్ళ పబ్బం గడుపుకుంటారు పార్టీలన్నీ. ఎప్పుడు.